ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మార్చి మాసంలో గ్రహ గమనగతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. ముందుగా మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక మేషంలో గురు భగవానుడు, కన్యలో కేతువు, మకరంలో కుజశుక్రులు, కుంభంలో సూర్యుడు, బుధుడు, శని భగవానుడు, మీనంలో రాహువు సంచారం సాగిస్తున్నారు. కుజ భగవానుడు మకరంలో ఉచ్చస్థితిలో ఉన్నాడు. శని భగవానుడు స్వక్షేత్రంలో మూల త్రికోణంలో ఉన్నాడు. ఇక చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి రాశి మార్పు చెందుతూ పరిభ్రమిస్తూ ఉంటాడు. ఇక ఈ మాసము రాశి మార్పు చెందే గ్రహాలు ఏమిటో చూసినట్లయితే కనుక ఈ మాసము 7వ తేదీన శుక్ర భగవానుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 31వ తేదీన మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 14వ తేదీన సూర్యభగవానుడు మీన సంక్రమణం చేస్తున్నాడు. 15వ తేదీన కుజుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ మాసము 6వ తేదీన బుధుడు మీనరాశిలోకి, 29వ తేదీన మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. మరి ఇలాంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారో తెలుసుకునబోయే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక ఈ గోచార ఫలితాలు అనేవి ఒక రాశి వారికి సామూహికంగా చెప్పబడే ఫలితాలు. ఎవరి జాతకము వారికి ప్రత్యేకము. మీరు గనక మీ జాతక ఫలితాలు తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సింహరాశి వారికి గురువు పూర్ణశుభుడుగా ఉన్నాడు. కుజుడు, బుధుడు అర్ధశుభులుగా ఉన్నారు. మిగతా గ్రహాలు సామాన్య ఫలితాలను ఇస్తున్నాయి. ఇక ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి ఎలా ఉన్నది చూసినట్లయితే కనుక ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని కారకుడైన సూర్యభగవాని సంచారము సప్తమ అష్టమాలో సాగుతున్నది ఈ మాసం అంతా కూడాను. కాబట్టి ఆరోగ్యపరంగా సామాన్య ఫలితాలు ఉంటాయి. అయితే మొదటి పక్షము కుజానుగ్రహం వల్ల ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ఇంతకుముందు అనారోగ్యంతో ఉన్నవారు కూడా చక్కగా రికవరీ అవుతారు. ఇక ఆర్థిక పరంగా ఈ మాసము మొదటి పక్షం అనుకూలంగా ఉంటుంది. ద్వితీయ పక్షము సామాన్యంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా మొదటి పక్షము అనుకూలత ఉంటుంది. భాగ్యస్థానంలో గురు సంచారము, ధనాదాయం బాగుంటుంది. స్థిరాస్తుల వల్ల లాభం కలుగుతుంది. అప్పుడప్పుడు ఆర్థిక సమస్యలు వచ్చినా కూడా అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. మొదటి పక్షము మీకు రావాల్సిన అప్పులు వసూలు అవుతాయి. మీరు కూడా అప్పులు తీర్చగలుగుతారు. మీరు ఏదైనా రుణం కోసం ప్రయత్నిస్తుంటే కనుక బ్యాంకు లోన్లు, రుణాలు లభిస్తాయి. కుటుంబ పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు.
భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు, చిటపటలు ఉంటాయి. అయితే ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు మౌనేన కలహం నాస్తి అని మౌనం పాటించడం వల్ల సమస్య గాలికి చెదిరిన దూదిపింజ వలె తేలిపోతుంది. పరిస్థితి ప్రశాంతంగా ఉంటుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారికి అధిక ప్రయత్నం అవసరమవుతుంది. ఇక మీ సంతానము విద్యాపరంగా కానీ ఉద్యోగపరంగా కానీ మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీరు వారితో సంతోషంగా గడుపుతారు. పితృదేవతల, తల్లిదండ్రుల అనుగ్రహంతో పనులు మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. ధర్మకార్యాలు, పుణ్యకార్యాలు చేస్తారు. ఆధ్యాత్మిక చింతన ఉంటుంది. మీ శత్రువులు మీకు అణిగిమణిగి ఉంటారు. ఉద్యోగస్తులకు బాగుంటుంది. అయితే అధికారులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకు పర్వాలేదు. స్త్రీలకు, కళాకారులకు సామాన్య ఫలితాలు ఉంటాయి. విద్యార్థులు విద్యాపరంగా చక్కగా రాణిస్తారు. మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారు. అయితే ఈ రాశి వారికి అనుకూలంగా లేని గ్రహాలు ఏ ఫలితాలు ఇస్తున్నాయో చూసినట్లయితే కనుక భార్యా పిల్లలతో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు, సమస్యలు ఉంటాయి. మీకు కోపం ఎక్కువగా ఉంటుంది. కాస్త నిగ్రహించుకోండి. బంధుమిత్రులతో వైరము, అగౌరవము వచ్చే అవకాశం ఉన్నందున ఎవరితో మాట్లాడినా చిరునవ్వుతో మృదువుగా మాట్లాడండి. లౌక్యంగా వ్యవహరించండి. ఊహించని ఖర్చులు ఉండవచ్చు. ఆ పరంగా బడ్జెట్ ప్లానింగ్తో ముందుకు వెళ్ళండి. ఇక ఈ రాశి వారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయండి లేదా వినండి. ప్రతిరోజు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించండి లేదా వినండి. అందరి పట్ల పాజిటివ్గా ఉండి అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం వల్ల మీకు పాజిటివ్నెస్ పెరుగుతుంది, మేలు జరుగుతుంది. ఇవి మార్చి మాసంలో సింహరాశి వారి రాశి ఫలాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ రాశి వారికి సకల సౌభాగ్య అష్టైశ్వర్య ప్రాప్తి కలగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.